Prakash రాజ్కి ఏమైంది? ఒక మతానికి సంబంధించి మాత్రమే ఆయన ఎందుకు వివాదాస్పద కమెంట్లు చేస్తున్నారు? దేవాలయాలపై దాడులు జరిగినప్పుడు ఈ విలక్షణ నటుడు ఎందుకు స్పందించలేదు? హిందుత్వంపై కమెంట్లు చేసే క్రమంలో మెగా కాంపౌండ్కు దూరమయ్యారా? ఇటు మెగా కాంపౌండ్కు అటు టాలీవుడ్ పెద్దలకు దూరమైన ప్రకాష్ రాజ్కు అలీ పోసానీలకు పట్టిన గతే పట్టనుందా?
మానవులంతా ఒక్కటే, మనుషులందరూ కులమతాలకు అతీతంగా సమానులే. దేవుళ్ల విషయంలో ఎవరి నమ్మకం వారిది. ఏ మతం ఆ మతాల ఆచారాలను పాటిస్తూ ఉంటాయి. ఎవరి నమ్మకాలను ఎవరూ శంకించడానికి లేదు. అయితే ప్రకాష్ రాజ్ మాత్రం అందుకు భిన్నంగా కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. హిందూ మతంపై, అదేవిధంగా హిందూ దేవుళ్లపై గతంలో సైతం ఆయన వివాదాస్పద కామెంట్లు చేశారు. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ గత ఐదేళ్లలో జగన్ హయాంలో అనేక ఆలయాలను ధ్వంసం చేశారని, గుడులకు రక్షణ లేకుండా పోయిందని, అదేవిధంగా తిరుమల లడ్డూ కల్తీ వివాదంలో పోరాటం చేస్తూ వస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా దీనికి సంబంధించి ప్రకాష్ రాజ్ నోటికి వచ్చిన మాటలతో వరుసగా ట్వీట్లు చేసుకుంటూ వస్తున్నారు. పవన్ కళ్యాణ్ను గెలికి మరీ ఆయన ఫ్యాన్స్తో, జన సైనికులతో, హిందూ సంఘాలతో చీవాట్లు తింటున్నారు. నటన పరంగా ప్రకాష్ రాజ్ సూపర్ అయ్యుండొచ్చు, కానీ ప్రవర్తన తీరు మాత్రం వివాదాస్పదమవుతున్నాయి. గతంలో దేవాలయాలపై అనేక దాడులు జరిగినప్పుడు నోరు మెదపని ప్రకాష్ రాజ్ ఇప్పుడు ఎందుకు అవాకులు చవాకులు పేలుతున్నారంటూ హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రకాష్ రాజ్కు వివాదాలు కొత్త కాదు. కెరీర్ స్టార్టింగ్ నుంచి ఆయన చుట్టూ పలు వివాదాలు ముసురుకున్నాయి. తన మాటలు, చేతల కారణంగా ఎన్నో కాంట్రవర్సీలు క్రియేట్ చేసిన ఈ విలక్షణ నటుడు ఇప్పుడు టాలీవుడ్కు దూరమయ్యే ప్రమాదం ఉందన్న టాక్ వినిపిస్తోంది. దానికి కారణం లడ్డూ ఇష్యూ. తిరుమల లడ్డూ ఇష్యూలో ప్రకాష్ రాజ్ తలదూర్చారు. పవన్ కళ్యాణ్కు ఎదురెళ్లారు. ఇదే అతడి టాలీవుడ్ కెరీర్ను ప్రశ్నార్థకంగా మార్చిందంటున్నారు కొందరు. టాలీవుడ్లో ప్రకాష్ రాజ్కు కొండంత అండ mega compound. Movie artist association ఎన్నికల్లో ప్రకాష్ రాజ్కు అన్ని విధాలుగా సహకారం అందించి మెగా కాంపౌండ్ స్వయంగా నాగబాబు రంగంలోకి దిగి అన్నీ చూసుకున్నారు. ఒక దశలో పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు మద్దతుగా నిలిచారు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్తో మాటల యుద్ధానికి తెరతీశారు ప్రకాష్ రాజ్. పవన్ బీజేపీకి దగ్గరగా ఉన్నారనే కోపమో, లేదంటే తాను ఇష్టపడని హిందూ ఆచార సంప్రదాయాలను పవన్ భుజానికెత్తుకున్నాడన్న కోపమో తెలియదు, కానీ ప్రకాష్ రాజ్ మాత్రం పవన్ను టార్గెట్ చేస్తూ తన గోతుని తానే తీసుకుంటున్నారు. ఇప్పటికే పోసాని, అలీ గతి ఏమైందో ప్రకాష్ రాజ్కు కూడా అదే గతి పట్టనుందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.
పరిశ్రమలో యాక్టింగ్ టాలెంట్తో పాటు లౌక్యం చాలా అవసరం. తామరాకుపై నీటిబొట్టు తరహాలో ఉన్నవాళ్లదే ఇక్కడ రాజ్యం. పేర్లు ప్రస్తావించలేం కానీ కొంతమంది పరభాషా నటులు ఓ రేంజ్లో టాలీవుడ్లో అవకాశాలు పొందడానికి ఇదే కారణం. అయితే ఈ ప్రత్యేక లక్షణం ప్రకాష్ రాజ్కు మొదటి నుంచి లేదు. ఆయన గతంలోనే ఫిలిం ఛాంబర్లో గొడవ పెట్టుకున్నారు. మా ఎన్నికలతో నేరుగా మంచు కుటుంబానికి, పరోక్షంగా నందమూరి కుటుంబానికి దూరమయ్యారు. మధ్యలో శ్రీను వైట్ల లాంటి దర్శకుల్ని కూడా దూరం చేసుకున్నారు. ఇలా తన దశాబ్దాల కెరీర్లో ఒక్కొక్కరిని ఒక్కో వర్గాన్ని ఆయన దూరం చేసుకుంటూనే ఉన్నారు. తాజా పరిణామాలతో ఆయన మెగా కాంపౌండ్కు కూడా దూరమైనట్లే. అంతేకాదు, కూటమికి వ్యతిరేకంగా అడుగులు వేస్తున్న ప్రకాష్ రాజ్ టాలీవుడ్ పెద్దల ఆగ్రహానికి బలవ్వక తప్పదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కమ్మ సామాజిక వర్గానికి చెందిన నిర్మాతలు, దర్శకులు ప్రకాష్ రాజ్కు అవకాశాలు ఇచ్చే అవకాశం కనిపించడం లేదని అంటున్నారు. జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే టాలీవుడ్లో ప్రకాష్ రాజ్ కెరీర్ ప్రశ్నార్థకమవ్వక తప్పదన్న కామెంట్స్ సర్వత్రా వినిపిస్తున్నాయి.